ఇట్లాంటి ఉద్యమాలు, అది వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఉద్యమాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సంక్షేమ ప్రభుత్వాలు అయిపోయి ప్రభుత్వాలే అడిగినా అడగకపోయినా పెన్షన్ ఇచ్చేసినాయి, ప్రభుత్వాలే అడిగినా అడగకపోయినా స్థలాలు ఇచ్చేసినాయి, ఇళ్ళు ఇస్తున్నారు, ప్రభుత్వాలే అడిగినా అడగకపోయినా బియ్యం ఇచ్చేస్తున్నారు, రేషన్ కార్డులు ఇచ్చేస్తున్నారు, అవసరానికి మించి ఉన్నారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇంకా అవి తీసుకునేవాడు ఇవాళ ఉద్యమం చేయడానికి ఎందుకు వస్తాడు?
అవును. అదే గదా! హ్మ్.
అవి తీసుకో ఆల్రెడీ అది అలవాటు పడిపోయారు పేదలు, ఇంకెందుకు వస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెంటు ఉంది, కరెంటు సమస్య ఎవరిది?
హ్మ్.
పేదలకి చాలా తక్కువ ప్రభావం ఉంటుంది. వాళ్ళకి నూట యాభై రెండు వందల యూనిట్ లోపు ఉండేటటువంటి వాళ్ళకి పెద్దగా భారం కనిపించదు.
అవును. హ్మ్.
అది రెండు వందల యూనిట్లు దాటినటువంటి వాడికి మంట ఎక్కుతుంటుంది.
హ్మ్. హ్మ్.
పేదవాడికి ఉంటుంది యాభయో వందో వాళ్ళకి భారం అవుతుంది.
హ్మ్. హ్మ్.
jagan అప్పుడు అలవాటు పడిపోయారు కాబట్టి వందలకు వందలు, ఇది పెద్దగా నొప్పి అనిపించదు, లోపల ఉంటుంది పించింగ్, కానీ రోడ్డు ఎక్కాల్సినంత కసి రాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ క్రో క్రోధం కోపం ఎవరికి వస్తుంది?
హ్మ్.
మధ్యతరగతి వాళ్ళేంటి, మన ప్రారంధం ఇంతేలే, చంద్రబాబును నమ్ముకున్నాం, అదేదో అంటారు కదా కర్మ సిద్ధాంతం, ఆ కర్మ సిద్ధాంతానికి ఫీల్ అవుతారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఏదో మనం ఆడిపోతే ఈడొస్తే కనుక ఏదో మారుద్ది అనుకున్నాం, ఆయన పది రూపాయలు పెంచితే ఆయన మూడేళ్లలో పెంచితే ఆయన మూడేళ్లలో పెంచి ఐదేళ్లలో పెంచితే ఈయన మొదట ఆరు నెలల నుంచి పెంచుతున్నాడు, మళ్ళీ వచ్చే ఏడాది ఉంచి వచ్చే నెలలో ఇంకో పెంపు ఉందట అని చెప్పేసి తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఉన్న ఉన్నది కూడా పోయింది. రావట్లేదు. హ్మ్. హుహు.
కానీ వీళ్ళు చేయగలిగేదేం లేదు.
హ్మ్.
వీళ్ళని చేయనీయకుండా టీవీలు పేపర్లలో వార్తలు వచ్చేస్తుంటాయి, jagan పాలన వల్ల ఎట్టా పెరిగింది, jagan పాలన వల్ల, అందుకని వీళ్ళు ఈ డబ్బులు పెంచేటప్పుడు jagan మూలంగా మనం ఈ భరంతో భరిస్తున్నామంటారా అనుకునేవాడు కూడా ఉంటాడు.
హ్మ్. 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 అవును.
కాబట్టి రోడ్డు ఎక్కరు వీళ్ళందరూ కూడా.
ఖచ్చితంగా. హ్మ్. కానీ ఒకటి సార్, ఈ మూడు సమస్యలు ఓకే. ఇష్యూస్ అయితే మంచివే. విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి, సాధారణ ప్రజలకు.